The basic purpose is here upgradation of the knowledge. Unless a teacher upgraded with the current issues, current knowledge, he can't deliver a qualitative message to the students in the classroom. Therefore, every teacher is required to update himself. There is a sloka in the Sanskrit. Continuously. Learning is a continuous situations and different methods we have to learn. But the important thing is, whatever you learn and whatever you acquire the knowledge, it should be reinforced in the real life. Otherwise, it will be purposeless. The reinforcement of knowledge is very, very important. So that's why whatever you acquired during these 7 days, just the coordinator as well as the Vice Chancellor Madam mentioned that you have to deliver the same knowledge in your classroom. That is called as a reinforcement of whatever you learned. Otherwise, it is useless to spend this much of time and hard work during these 7 days. And my dear
చాలా కమిటెడ్గా, డెడికేటెడ్గా, హార్డ్ వర్క్, హానెస్ట్గా చేస్తుంది. ఎన్ని క్వాలిటీస్ అంటే ఆమెలో చాలా మంచి క్వాలిటీస్. అసలు అంత వర్క్ తను ఏ విధంగా చేయగలదు అసలు అని కొన్నిసార్లు నాకు ఇంతవరకు ఎవరు నిర్వహించలేదు. అది తెలంగాణ యూనివర్సిటీలో నిర్వహించడం చాలా గొప్ప విశేషము. ఇంకొకటి నేను అనుకుంటాను, రిఫ్రెషర్, ఓరియంటేషన్ రెండు సమానార్థకాలే కావచ్చు. పునశ్చరణ, పునశ్చరణ అంటే ఏంటి? మనం రిఫ్రెష్ అవ్వడం అంతే కదా. అధ్యాపకుడు అంటేనే నాలెడ్జ్, నాలెడ్జ్ అంటేనే టీచర్. కాబట్టి మనము ఎప్పటికప్పుడు రిఫ్రెష్, ఆ పాండిత్యాన్ని ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అంటే వజ్రాన్ని మనం సానబట్టకపోతే. వారు నాకు దాదాపుగా ఒక పుష్కర కాలం నుంచి పరిచయము. మేమిద్దరము ద్రవిడ యూనివర్సిటీలో కలిసాము అప్పుడు, అందుకే అట్లా గుర్తుండిపోయింది. ఇంకొకటి చక్కని వ్యాసం, ఈ గిరిజనుల మీద చాలా మంచి వ్యాసం రాశారు. ఆ తర్వాత నేను కూడా ఒక పుస్తకం తీసుకొద్దామని అడిగాను వ్యాసం, కానీ రాయలేదు, నా కోసం రాయలేదు బాకీ ఉన్నా. అట్లా ఈ తమ్ముడు, ఇంకా మా విద్యార్థులు కూడా ఉన్నారు ఇక్కడ. డాక్టర్ భాస్కర్, డిగ్రీ స్టూడెంట్, చిన్న పద్మ, కోటి పద్మ, ఆమె నాకు డిగ్రీ కోటి ఉమెన్స్లో చదివింది ఆ అమ్మాయి. డిగ్రీ అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో, పీజీ, పిహెచ్డి. తర్వాత లక్ష్మి, పద్మ, ఇక చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది నాకు ఇక్కడికి రావడం. నిజానికి లావణ్య నన్ను ఇనాగరల్కే రమ్మన్నది, కానీ నేను రాలేకపోయాను అనేక కారణాల వలన. ఇప్పుడు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే లావణ్యని ఏ విధంగా అభినందించాలో నాకు అర్థం కావట్లేదు.